అందరికీ నమస్కారం అండి. నిన్న మా మాకవరపాలెంలో మా వైఎస్ఆర్సీపీ విస్తృత సమావేశానికి ఇచ్చేసిన మా మాజీ ఎమ్మెల్యే గారు గణేష్ గారిని ఎందుకు పనిచేయని ఒక గ్రామ స్థాయి నాయకుడు విమర్శిస్తుంటే మాకు బాధ అనిపించి మేము ప్రశ్న పెడుతున్నాం. ఇవాళ మేము మా పార్టీ గురించి మా చిత్రం గురించి నీకెందుకురా బాబు, నువ్వు పడేది నువ్వు చూసుకున్నావు. అసలు నువ్వు మెడికల్ కాలేజ్ అన్నావు కదా, నువ్వు చదువుకున్నావు ఏదైనా తెలియదు కానీ నాకు మెడికల్ కాలేజీ పర్మిషన్ లేకపోతే ఈ పట్టా భూములకి 19,50,000 రూపాయల ప్రభుత్వ నిధులు కొనుగోలు చేసి రైతులకు ఇచ్చి అక్కడ 6 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టారు, 4 ఫ్లోర్ బిల్డింగ్ కట్టారు. దానికి ఎన్సీసీ కన్స్ట్రక్షన్కి కాంట్రాక్ట్ పిలిచి హక్కులు వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు మా దురదృష్టం ఏంటంటే మా ప్రభుత్వం ఓడిపోయి మా ఎమ్మెల్యే గారు ఓడిపోయి, అది మా దురదృష్టం, మా ప్రజల దురదృష్టం. మాకవరపాలెం మండలం వెనకబడి ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే గారు దాని మీద దృష్టి పెట్టి మెడికల్ కాలేజీ అక్కడ తేవడం జరిగిందిరా బాబు. నీకేమైనా చేతనైతే స్పీకర్ గారిని కన్విన్స్ చేసి ఆ మెడికల్ కాలేజీని నువ్వు కన్స్ట్రక్షన్ని నీ రీఓపెన్ చేసి వేలాది మందికి వైద్య సదుపాయం అందించేలా చేయి. నీకేమైనా చేతనైతే పనికి మాలు మాటలు పనికి మాలు పనులు నీకెందుకు? గెలిచిన కొత్తలో రోడ్లు పాడైపోతుందని చెప్పి నీ లారీలు ఆపి అయ్యి ఆపి ఇయ్యి ఆపి అడవులు చేసావు. 10 రోజుల్లో మొత్తం 100 రోడ్లు చేస్తాను, 100 60 నా సరి జ్ఞాపకం లేదు నాకు. ఏం చేసావు నువ్వు? నరికిన చెట్లు అయ్యి దాన్ని ఏం చేసావు? ఎందుకు అనుకుందిరా బాబు నువ్వు పెద్ద? అందుకే మా ఎమ్మెల్యే గారు నేను పెద్ద జాతీయ నాయకుడు అంటున్నాను నిన్ను. నేను మా పార్టీ పేషెంట్ చెప్పిండు, అది నాకు జ్ఞాపకం లేదు. ఆ స్పీకర్ గారి మీద లోకేష్ గారు కంపెనీచిన మహానాయకుడు అలా మీ వాళ్ళ మీద కంపెనీ ఇవ్వడానికి మరి సరిపోదు మాకు. ఈవేళ ఏమి చేత కాక ఈవేళ మళ్ళీ అవన్నీ ఆయన యాప్కి వచ్చి ఎక్కడి మీద పగబడతానని చెప్పి ఏం గ్యామ్లింగ్ అంటానా? నీ గ్యామ్లింగ్ ఎవరికి వెళ్ళరా బాబు? ఇప్పుడు దాకా మండలంలో కక్ష సాధింపు లేదు కాబట్టి మేము ఊరుకున్నాం. ఇది రిపీట్ అయితే 2029లో మేము అధికారం రావడం ఖాయం. మొట్టమొదట నువ్వు చలపని పడతావు. నీ స్థాయి గురించి మాట్లాడుతున్నావు. మన మండలంలో ఈ కార్యక్రమం లేదు కాబట్టి మేము ఊరుకున్నాం. లేక నువ్వు చేసిన బ్యాంకు బినామీలు అన్నీ మాకు తెలుసు. ఈ సాంప్రదాయం లేదు కాబట్టి మేము ఊరుకున్నాం. నువ్వు ఇక్కడ నువ్వు ఆపకపోతే మా కార్యక్రమం మేము చేస్తాం. దాంతో దూరం మాత్రం నీ వల్ల కాదు. కోడి అయ్యన్న పాత్రుడు గారికి మంచి పేరు ఉంది, తప్పులు క్షమించడం కానీ బ్యాంకు మీద మీరే కంపెనీ పెడతాం. మరి నీ మీద అయ్యన్న పాత్రుడు గారు ఎంత మేర చర్యలు తీసుకుంటారో ఆయన నీతి నిజాయితీగా మేము చేస్తున్నాం. మేము మా మండలి అంతా కూడా ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని ప్రశాంతంగా ఉండేవాడిని.
నీకేం చేతనైతే మీరు ఇచ్చిన హామీల్ని స్పీకర్ గారి ద్వారా ప్రభుత్వం మీద డిమాండ్ చేసి ఆ సంక్షేమ పథకాలు అమలు అయ్యేటట్టు చేయండి మీరు. ఇది చేస్తే ప్రజలను చాలా మెచ్చుకుంటారు నిన్ను. ఇది మానేసి పది మాటలు ప్రశ్నలు ఇవ్వడం వల్ల నువ్వు చర్చలు అయిపోతున్నావు. ఎందుకు పని చెయ్యవు? ఇది మనం గుర్తుంచుకో. ఇక్కడ మానేసుకోవద్దు. ఇంకా 737 సర్వే నెంబరు నీ సంబంధం ఇక్కడ రాసిపేట రెవెన్యూ, రావణపాలెం పంచాయతీ, జీవెంకటాపురం పంచాయతీ. ఏమో తెలీదా మీకు? చేతకాక అక్కడ పెద్దలు ఉన్నారు, మా పెద్దలు ఉన్నారు, మీ పెద్దలు ఉన్నారు. తప్పులు వాళ్ళు చూసుకుంటారు. నీకు సంబంధం ఏంటి? తెలుగుదేశం పార్టీలో నీకున్న స్థాయి ఏంటి? కొద్దిగా ఒళ్ళు దగ్గర మాట్లాడుకుంటే అందరికీ మంచిది.